2024వ సంవత్సరం గతించిపోతుంది. మరికొన్ని క్షణాలు, మరికొన్ని నిమిషాల్లో నూతన సంవత్సరంలో దేవుడు మనల్ని ప్రవేశింపజేయబోతుంటున్నాడు. ఈ చివరి గడియల్లో ప్రియమైన స్నేహితులారా, మన ప్రభుని ఆరాధిస్తూ స్తుతిస్తూ ఈ నూతన సంవత్సరాన్ని ఆహ్వానించే ముందు కొన్ని మాటలు దేవుని యొక్క వాక్యం నుంచి మనం విందాం. హబక్కూకు భక్తుడు రాసినటువంటి 3వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చూద్దాం. హబక్కూకు ఒక ప్రవక్త, అనేకమైనటువంటి ప్రశ్నలు హబక్కూకు ప్రవక్త కలిగి ఉన్నాడు. ప్రియమైన స్నేహితులారా, లెక్క పెట్టుకుంటే వెళ్తే దాదాపు 50కి పైగా 60కి పైగా ప్రశ్నలు హబక్కూకు భక్తుడు తన జీవితంలో కలిగి ఉంటున్నాడు. ఈ 2024 సంవత్సరం కూడా నీ జీవితంలో అనేక ప్రశ్నలతో ఈ సంవత్సరం నిండి ఉండవచ్చు. హబక్కూకు ప్రవక్త తను వేస్తున్నటువంటి ప్రశ్నలకు, అనేకమైనటువంటి ప్రశ్నలకు తనకు జవాబు దొరకలేదు. కొన్నిసార్లు జీవితంలో ఏమనిపిస్తుందంటే ఇంకా ఈ ప్రశ్నలకు జవాబు దొరకదేమో అనిపిస్తుంది. ఈ 2024 సంవత్సరంలో నువ్వు అలాంటి పరిస్థితులు ఎదుర్కొని ఉండొచ్చు ప్రియమైనటువంటి స్నేహితులారా. అయితే 3వ అధ్యాయంలో ఒక కంక్లూజన్కి హబక్కూకు భక్తుడు వస్తున్నాడు. నా జీవితంలో నాకు ఎదురైనటువంటి ప్రశ్నలకు జవాబు దొరికినా దొరకకపోయినా నా దేవుడు ఎలాంటి వాడంటే కార్యాలు నూతన పరిచే దేవుడు, పరిస్థితులు మార్చగలిగినటువంటి దేవుడు, నా స్థితిగతులను సరిచేయగలిగినటువంటి దేవుడు, నాకున్న ప్రశ్నలకు సమాధానం ఇవ్వగలిగినటువంటి దేవుడు, నాకున్నటువంటి అనుమానాలను తీర్చగలిగేటువంటి దేవుడు అని నమ్ముతూ ఏమంటున్నాడంటే, ప్రభువా, సంవత్సరములు గతించుతుండగా ఈ కార్యము నూతన పరచు ప్రభువా అని ప్రార్థిస్తూ ఉన్నాడంటే, ఇదిగో నా జీవితంలో ఏమున్నా లేకున్నా, శాలలో పశువులున్నా లేకున్నా, ఇదిగో చేనులో పైరు చేతికొచ్చినా రాకపోయినా, ఒలీవ చెట్లు కాపు కాసినా కాయకపోయినా, నా జీవితంలో అనుకున్నవి జరిగినా జరగకపోయినా నేను మాత్రం నా రక్షణకర్త అయిన యెహోవా యందు ఆనందిస్తానని చెప్పి దేవుని స్తుతించడం నేర్చుకున్నాడు. తన జీవితంలో ప్రశ్నలన్నిటికీ జవాబు దొరికిందని కాదు, కానీ ఏది తనకు అనుకూలంగా ఉన్నా లేకున్నా, అనేక పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా తను ఏమనుకున్నాడంటే, నేను దేవుని స్తుతిస్తాను. ఇక్కడ నేనున్నది ఎందుకంటే అన్నీ అర్థం అవ్వాలని ఏం కాదు, నాకున్న స్థితిలో నేను దేవుని స్తుతించాలని హబక్కూకు భక్తుడు నేర్చుకున్నాడు. ఒక మాట చూద్దాం. హబక్కూకు 3వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చదువుదాం.
యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను.
యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను.
యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము.
యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము.
సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయము.
సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియచేయము.
కోపించునే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొను.
కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. ప్రియమైన స్నేహితులారా, అంటున్నాడు కదా, యెహోవా సంవత్సరములు జరిగిపోతా ఉన్నాయి. ఎలా జరిగిపోతున్నాయి అంటే అనేక ప్రశ్నలకు జవాబులు దొరకకుండానే సంవత్సరాలు దొరికిపోతా ఉంటున్నాయి. అనేక చిక్కుముడులు విప్పబడకుండానే సంవత్సరములు గతించిపోతుంటున్నాయి. కోరినవన్నీ నెరవేరకుండానే సంవత్సరాలు గతించిపోతున్నాయి. హృదయవాంఛలు తీరకుండానే సంవత్సరాలు గతించిపోతుంటున్నాయి. సాధించాలనుకునే సాధించకుండానే సంవత్సరములు గతించిపోతుంటున్నాయి. అయితే మీ యొక్క కార్యాలను నూతనపరచు అని మాత్రం ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి మన ప్రార్థన ఏమై ఉండాలంటే, నువ్వు అనుకున్నవి జరిగినా జరగకపోయినా ఇకపై ప్రార్థన ఏమై ఉండాలంటే, ప్రభువా సంవత్సరాలు గతించిపోతున్నాయి, నా కార్యాలు నూతన పరచు. ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నూతన పరిచేటువంటి శక్తి దేవుడికి మాత్రమే ఉంది. Praise the lord, హల్లెలూయా. నూతన పరిచేటువంటి శక్తి దేవునికి మాత్రమే ఉంది. దేవుడు మాత్రమే కార్యాలను నూతన పరచగలుగుతాడు. ఆ కార్యము మరి ఎవరు కూడా చేయలేరు. కాబట్టి మనం దేవుడిపై ఆధారపడాలి. ఈ రాత్రి దేవుని యందు విశ్వాసం ఉంచాలి. ఈ రాత్రి దేవుని మీద నమ్మకం పెట్టుకోవాలి. 2 కొరింథీ 5:17 చెప్తా ఉంది కదా, ఎవడైనాను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తమును క్రొత్తవాయెను. సంవత్సరం గతించిపోతుంది. ఈ రాత్రి ఏంటి నీ ఆలోచన ఏంటి? పాతవి గతించాలి, సమస్తము కూడా క్రొత్తగా అవ్వాలి, క్రీస్తులో నూతన సృష్టిగా నువ్వు మారాలి. చూడండి ప్రియ స్నేహితులారా, నూతన సృష్టిగా మార్చబడకుండానే నేను దేవుని బిడ్డను అనుకోవడము అది సరైనటువంటిది కాదు.
ఈ యొక్క నూతనత్వం అనేది క్రీస్తులో మాత్రమే ఉంది. క్రీస్తు మాత్రమే ఆ యొక్క నూతనత్వాన్ని ఇవ్వగలుగుతాడు. క్రీస్తు మాత్రమే నిన్ను నూతనపరచగలుగుతాడు. మరి దేనిలో కూడా ఆ యొక్క నూతనము లేదండి. ఎవడైనా క్రీస్తు నందు అంటే వాడు నూతన సృష్టి. ఇక నూతన సృష్టిగా మార్చబడేటువంటి మరొక పరిస్థితి ఏది కూడా లేదు. ఒక మాట యెషయా గ్రంథం నుంచి మనం చదువుదాం. సంవత్సరం గతించిపోతూ ఉంటుంది. ప్రభు మనకి ఈ రాత్రి మాట యెషయా గ్రంథం 43వ అధ్యాయము 18వ వచనము, 19వ వచనము, 20వ వచనాన్ని మనం చదువుకుందాం.
మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి,
మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకున్నప్పుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి.
పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను,
ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా.
ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యంలో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను.
నేను అరణ్యంలో త్రోవ కలగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను.
నేను ఏర్పరచుకున్న ప్రజలు త్రాగుటకు అరణ్యములో నీళ్లు పుట్టించుచున్నాను, ఎడారిలో నదులు కలుగజేయుచున్నాను.
నేను ఏర్పరచుకొనిన ప్రజలు త్రాగుటకు అరణ్యంలో నీళ్లు పుట్టించుచున్నాను, ఎడారిలో నదులు కలగజేయుచున్నాను.
అడవి జంతువులను, అడవి కుక్కలను, నిప్పుకోళ్లను నన్ను ఘనపరచు.
అడవి జంతువులను, అడవి కుక్కలను, నిప్పుకోళ్లను నన్ను ఘనపరచును. చూడండి ప్రియమైన స్నేహితులారా, అనేక సార్లు ప్రభు ఏమని చెప్తూ వచ్చాడంటే, గతాన్ని మర్చిపోకండి, గతంలో మీ స్థితి ఏంటో మర్చిపోకండి, గతంలో నీకు ఎలాంటి మేలు నేను చేసినా మర్చిపోకండి. భక్తుడు కూడా అంటాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరువకు అనేటువంటి వాక్యాలు మనం చదువుతున్నాం. గతం మనకు గుర్తుంటేనే ప్రభువుని మనం స్తుతించగలుగుతాం. కానీ ఇక్కడ యెషయా గ్రంథంలో ఏమంటాడు తెలుసా? పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. దీని అర్థం ఏంటో తెలుసా? పూర్వకాలపు సంగతులు తలంచుకోకండి. ఈ సంగతులు ఏంటో తెలుసా? మేలులు కాదు, దేవుడు చేసిన మేలును మర్చిపోమని కాదు. నీకు కలిగినటువంటి ఫెయిల్యూర్స్ నీకు నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. నీకు కలిగినటువంటి ఆ యొక్క పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ గుండా నువ్వు దేని గుండా అయితే నువ్వు వెళ్ళావో ఆ యొక్క వేదన, ఆ మారా అనుభవాలను నువ్వు జ్ఞాపకం చేసుకో. ఏ పాపంలో అయితే నువ్వు జీవిస్తూ వచ్చావో ఇక ఆ పాపమును నువ్వు జ్ఞాపకం చేసుకో.
పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. ఏమండి, కొంతమంది ఎలా జీవిస్తూ ఉంటారంటే, ప్రస్తుతం జీవిస్తున్నప్పటికీ కూడా గతాన్ని తలుచుకుంటూ, గతాన్ని తలుచుకుంటూ, గతంలో చేసినటువంటి పొరపాట్లు తలుచుకుంటూ, గతంలో జీవించిన పాపపు జీవితాన్ని తలుచుకుంటూ, గతంలో వాళ్ళకి ఎదురైనటువంటి చేదైన అనుభవాలు తలుచుకుంటూ, గతంలో వాళ్ళకి ఎదురైనటువంటి ఫెయిలియర్స్ తలుచుకుంటూ కుమిలిపోతూ, కృషించిపోతూ అందులోనే జీవితాన్ని గడిపేస్తూ ఉంటారు. ప్రభు అంటున్నాడు, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. ప్రియమైన స్నేహితులారా, this is the time you should not remember your past sin and past failures. గతంలో నీకు ఏదైతే ప్రతికూలతలు దాన్ని తలుచుకుంటూ జీవించు. చూడండి, గతాన్నే తలుచుకుంటూ జీవించొద్దు, అలాగని ఇంకా జరగనటువంటి భవిష్యత్తును ఊహించుకుంటూ జీవించకూడదు. దేవుడు ఏమంటాడు తెలుసా? ప్రస్తుతము మీరు జీవించండి, ఉన్న పాటను మీరు జీవించండి, అది దేవుని యొక్క చిత్తము. ప్రియమైన స్నేహితులారా, ఇంకా ఏమంటున్నాడంటే ప్రభు, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. పూర్వకాలపు సంగతులు నీ జీవితంలో ఎక్కడైతే డిస్కరేజ్మెంట్ ఎదురైందో, ఎక్కడైతే నీకు డిసప్పాయింట్మెంట్ ఎదురైందో, ఎక్కడైతే నీ యొక్క ఆ యొక్క బలహీనతలు ఎదురవుతూ వచ్చాయో, ఆ యొక్క పూర్వకాల సంగతుల్ని తలుచుకోకండి. ప్రియమైన స్నేహితులారా, పూర్వకాలపు సంగతులే తలుచుకుంటూ గతాన్నే తలుచుకుంటే ఉంటూ జీవిస్తే ఏం జరుగుతుందో తెలుసా? ఏం జరుగుతుందంటే, దేవుడు నీ కొరకు ఉద్దేశించినటువంటి సంగతులు నువ్వు చూడలేవు. ఈరోజు దేవుడు నీ కొరకు ఉద్దేశించిన సంగతుల్ని నువ్వు చూడగలగాలి అంటే నువ్వు గతాన్ని విడిచిపెట్టాలి. ఇదిగో ప్రభు ఈ రాత్రి వాగ్దానం చేస్తున్నాడు. ఏమంటాడంటే, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా. నూతన క్రియ చేస్తున్నాడు. నువ్వెక్కడ ఓడిపోయావో నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. నువ్వెక్కడ పాపంలో కూరుకుపోయావో జ్ఞాపకం చేసుకోవాలి. ఎక్కడ నీకు చేదైన అనుభవాలు ఎదురైపోయావో వాటిని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభు అంటున్నాడు, సంవత్సరంలో గతించిపోతున్నాయి, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేస్తాను అంటున్నాడు. ఇక్కడ మరలా ఆలోచించాల్సింది ఏంటంటే, నూతన క్రియలు దేవుడు మాత్రమే చేయగలుగుతాడు. అది నువ్వు చేసుకోలేవు, నేను చేసుకోలేను.
ప్రతి ఒక్కరి జీవితంలో, ప్రతి ఒక్కరి కుటుంబంలో, ప్రతి సమాజంలో, ప్రతి కల్చర్లో, ప్రతి సొసైటీలో, ప్రతి చర్చిలో, ప్రతి కమ్యూనిటీలో, ప్రతి దేశంలో నూతన క్రియలు చేయగలిగినది దేవుడు మాత్రమే. కాబట్టి ఈ రాత్రి మన హృదయాన్ని ఆ దేవుని వైపు ఆనుకోవడానికి మనం సిద్ధపడాలి. ఆ దేవుడి వైపు మన మనస్సును మరి లగ్నం చేయాలి. ఈ మాట ఎందుకు చెప్తుందంటే మనకు ఒక నిరీక్షణ ఇస్తుంటుంది. ఇదిగో దేవుడు నా జీవితంలో ఒక నూతన క్రియ చేయబోతుంటున్నాడు. ఈ రాత్రి మన దేవుడు సజీవుడు. ఆయన నీ జీవితంలో తప్పకుండా ఒక నూతన క్రియను ఆయన చేస్తాడు, చేసి తీరుతాడు. నువ్వు చేయవలసిందల్లా ఆయన పైన నిరీక్షణ పెట్టుకోవడమే. ప్రియమైనటువంటి స్నేహితులారా, నువ్వు ఎక్కడైతే కుమిలిపోతూ కృంగిపోతూ ఉన్నావో అక్కడే ఉండిపోకు. దేవుడు మంచివాడు, నిన్ను విమోచించగలుగుతాడు, నిన్ను మరి ఆ యొక్క రిస్టోర్ చేయగలుగుతాడు, రీకన్స్ట్రక్ట్ ఆయన చేయగలుగుతాడు. కొన్ని పరిస్థితులు పూర్తిగా చెడిపోయి ఉండొచ్చు, కొన్ని పరిస్థితులు పూర్తిగా అయితే ఇది బాగుపడదు అన్నట్టుగా చెడిపోయి ఉండొచ్చు. అయినా కూడా పర్లేదు. ఈ రాత్రి దేవుని మీద నిరీక్షణ ఉంచినటువంటి వారి జీవితాల్లో దేవుడు ఏం చేస్తాడంటే, He will reconstruct the situations. ఆయన మరలా ప్రతి పరిస్థితిని కూడా సరిచేయగలుగుతాడు. ప్రియమైనటువంటి స్నేహితులారా, ఇదిగో మరి మన యొక్క నిరీక్షణ దేవుడి పైన ఉంచాలి, మన ఆశ దేవుడి పైన మనం పెట్టుకోవాలి. అక్కడే చతికిల పడిపోయి మనం ఉండిపోకూడదు, నిరాశతో ఉండిపోకూడదు. భక్తుడు అంటున్నాడు, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా. ఈ రాత్రి ఈ ప్రశ్న భక్తుడు ఇక్కడ వింటున్నటువంటి వాళ్ళందరికీ కూడా వేస్తున్నాడు. ఏంటంటే, మీరు ఆలోచించట్లేదా ఆయన నూతన క్రియ చేస్తాడని? ఈ రాత్రి ఇది బైబిల్లో రాయబడ్డ వాక్యంగానే మిగిలిపోలేదు. ఈరోజు సజీవమైన వాక్యమై ఈ మాటలు వింటున్నటువంటి మీతో కూడా మాట్లాడుతున్నాను. ఇప్పుడే ఆయన ఒక నూతన క్రియ చేయబోతున్నాడు, మీరు దాన్ని ఆలోచించట్లేదా? నువ్వు ఆలోచించడం ప్రారంభిస్తే ఆయన ఒక నూతన క్రియ చేస్తాడు. ప్రభు ఎంత గొప్ప దేవుడు అంటే, అరణ్యములో నేను త్రోవను కలగజేస్తున్నాను, నేను అరణ్యములో త్రోవ కలగజేస్తున్నాను. చూడండి, ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలు ఎంతో దూరము చెరగొనిపోయి వెళ్ళిపోయారు. వాగ్దాన దేశం నుండి వాళ్ళు ఏమైపోయారంటే బబులోను దేశానికి చెరగొనిపోయి వెళ్ళిపోయారు. మరలా ఆ బబులోను చెర నుంచి మరలా వాగ్దాన దేశానికి తిరిగి వచ్చే దారిలో ఎంతో ఎడారి ఉంది, ఎంతో అరణ్య మార్గం ఉంది. ఇప్పుడు వాళ్ళు వాళ్ళ సొంత దేశానికి ఎలా తిరిగి వస్తున్నారంటే ఆ అరణ్యములో బట్టి రావాలి.
అరణ్యంలో పడి వస్తుంటే దేవుడు అంటున్నాడు, నువ్వు నీ యొక్క చెర నుండి వాగ్దాన దేశానికి తిరిగి వస్తున్నటువంటి మార్గంలో నువ్వు అరణ్యంలో పడి నడుస్తున్నప్పటికీ కూడా నువ్వు భయపడాల్సిన పని లేదు. ఆ అరణ్యంలో నేను నీకు త్రోవ కలుగజేస్తుంటున్నాను. ఈ రాత్రి ఈ మాట ప్రభు నీకు కూడా చెప్తుంటున్నాడు. నువ్వు ఎలాంటి పరిస్థితులు గుండా, ఎలాంటి అరణ్యాల గుండా వెళ్తున్నావో తెలియదు. త్రోవ తెలియనటువంటి మార్గంలో కూడా నువ్వు ప్రయాణం చేస్తున్నావేమో తెలియదు. కానీ ప్రభు అంటున్నాడు, నీకు దారి కనిపించని చోట కూడా నేను నీకు దారిని చేయబోతుంటున్నాను. నమ్మిన వారు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా ఏమన్నాడంటే, ఆ అరణ్యములో నువ్వు నడుస్తున్నప్పుడు నువ్వు సొమ్మసిల్లిపోకుండా, దప్పికొనకుండా ఎడారిలో నదులు పాలు చేస్తున్నాను నేను. నీళ్ళే దొరకవు ఎడారిలో, ఇసుక ఎడారిలో నీళ్లు దొరకవు అన్నటువంటి ప్రదేశంలో కూడా దేవుడు ఏం వాగ్దానం చేస్తున్నాడంటే, నీ యొక్క హోప్స్ అన్నీ అయిపోయి ఉండొచ్చు, పోయి ఉండొచ్చు, నీ యొక్క నమ్మకం అంతా కోల్పోయి ఉండొచ్చు, ఇక ఇది అసాధ్యమని నువ్వు అనుకుంటున్నావేమో, అసాధ్యమైనటువంటి ఎడారిలో కూడా నేను నదులు పారజేస్తాను, నీకు దప్పి కాకుండా నేను చూస్తాను, నువ్వు సొమ్మసిల్లకుండా నేను చూస్తాను, నేను నీ యొక్క దప్పిక నేను తీరుస్తాను. ఎడారిలో ఒక గ్లాస్ మంచినీళ్ళు దొరికితే గొప్ప అనుకుంటాం, కానీ దేవుడు ఏమంటాడంటే గ్లాస్ మంచినీళ్ళు కాదు, నదులు ప్రవహింపజేస్తారు. అదండి మన దేవుని యొక్క శక్తి. ఈ రాత్రి ఈ మాటలు వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఎడారిలో నదులు ప్రవహింప చేయగలుగుతాడు ఆయన, అరణ్యంలో త్రోవ కలగ చేస్తాడు. ఇంకా ఏమంటున్నాడంటే, అడవి జంతువులు, అడవి కుక్కలు, నిప్పుకోళ్లను నన్ను ఘనపరచును. ఇదిగో మీరు చెర నుండి తిరిగి వెళ్తున్న సమయంలో అరణ్యంలో ఉన్నటువంటి ఏ జంతువు కూడా మీకు హాని చేయదు, ఏ పశుపక్షాదులు మిమ్మల్ని హాని చేయదు, మీరు క్షేమంగా చేరుకుంటారు. ఇంకా ఆ దారిలో మీకు ఎదురయ్యే జంతువులు కూడా నన్ను ఘనపరుస్తాయి. Praise the Lord, hallelujah. సంవత్సరము గతించుతుండగా ఆయన ఈ యొక్క నూతన కార్యమును చేయబోతున్నాడు. ఈ రాత్రి నువ్వు చేయవలసిందంతా కూడా ఏంటంటే, ప్రియమైన స్నేహితులారా, వెనుకున్నవి మరిచి ముందున్నటువంటి వాటి కొరకే వేగిరపడాలి. ఫిలిప్పీ 4:13 భక్తుడు అంటున్నాడు కదా, ఇదిగో ఒకటి చేయుచున్నాను, ఏంటంటే వెనుకున్నవి నేను మరిచిపోతుంటున్నాను, నా ముందున్న వాటి కొరకై నేను వేగిరపడుచున్నాను. ఇంకొక మాట చెప్పాలంటే, I'm pressing towards the goal, అంటే నా లక్ష్యమును చేరుకోవడానికి నేను ప్రయాసపడుతున్నాను అని దాని అర్థం.
ఈ రాత్రి ఈ 2024 సంవత్సరం మీకు అనేకమైనటువంటి చేదైన అనుభవాలు మీకు ఇచ్చి ఉండొచ్చు. నువ్వు జీర్ణించుకోలేనటువంటి చేదైన అనుభవాలు నీకు ఉండొచ్చు. గొంతు మింగుడు పడనటువంటి సందర్భాలు, నువ్వు తట్టుకోలేనటువంటి అవమానాలు, చాటుగా ఏడ్చుకున్నటువంటి కన్నీళ్లు నీకు ఉండుండొచ్చు. అయితే వెనుకున్న వాటిని నువ్వు మరిచి ముందున్నటువంటి వాటి కొరకు రానున్న నూతన సంవత్సరం ఆశీర్వాదకరమైనటువంటి సంవత్సరం అని నమ్మి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
Year 2025, 2025 is a blessing year. ఆశీర్వాదాన్ని తెచ్చేటువంటి సంవత్సరం. దేవునికి మనల్ని దగ్గర చేసేటువంటి సంవత్సరం అని మనం నమ్ముతాం. ప్రభు అంటున్నాడు మరొకసారి యెషయా గ్రంథం 43 అధ్యాయము 18వ వచనం, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచును, మీరు దాన్ని ఆలోచింపరా. నేను అరణ్యములో త్రోవ కలగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. గతమును తలచి నువ్వు కుమిలిపోవాల్సిన పని లేదు. గతాన్ని తలుచుకుంటూ కన్నీళ్లు రాలుస్తూ కృంగి కృషించిపోవాల్సిన పని లేదు. గతమేదైనా క్షమించే దేవుడు మనకున్నాడు. ఇదిగో నూతనమైనటువంటి మనస్సుతో దేవుణ్ణి ఆరాధిస్తూ, దేవుణ్ణి ఘనపరుస్తూ, ఇంకా ఈ సంవత్సరం దేవునిలో నువ్వు సరిగ్గా ఎదగలేకపోయావేమో, దేవుడు మరొక అవకాశం ఇస్తుంటున్నాడు. దేవుని కొరకు జీవించడానికి, దేవుని కొరకు ప్రయాసపడడానికి, దేవుని కొరకు గొప్ప కార్యాలను చేయడానికి దేవుడు మరొక అవకాశం ఇస్తున్నాడు. రండి, సమయం గతించిపోతుండగా మనమందరం కూడా దేవుడిని ఆరాధన చేద్దాం. దేవుడు నూతన కార్యాలు చేసేవాడు. ఈ రాత్రి మనస్సు దేవుని మీదకి తిప్పుకోండి. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక.